హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను అబ్బా. ఈరోజు కోడిగుడ్డు చేప ముద్దగా చేశాను. చాలా టేస్టీగా వచ్చింది, సూపర్ ఇమ్మి టేస్ట్. ఇది చేప పులుసులోకైనా బాగుంటుంది, తీయంగా అయినా బాగుంటుంది. ఓకేనా? నేనైతే కొంచెం గోరు చింతపండు కూడా వేస్తాను, ఎందుకంటే అచ్చంగా తీయంగా అంటే కొంచెం నీసు వాసన వస్తుందని గోరు చింతపండు వేస్తాను ఫ్రెండ్స్. మీరు తిన్నారా ఏంటి ఈరోజు మీ ఇంట్లో కర్రీస్ ఫ్రెండ్స్? నాకైతే ఈ కూర అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇది ఈ ఈ తాటాకు చేపతో ఉప్పు చేపతో ఏం కర్రీ చేసినా ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇది మేమైతే తాటాకు చేపలు అంటాము. మీ ఊరు సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఊరు సైడ్ అయితే ఎండు చేపలు, తాటాకు చేపలు అట్లా అంటారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి ఉప్పు చేపలు అనమాట అది. ఓకేనా? ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి అబ్బా. తిన్నారా ఏంటి మీ ఇంట్లో కర్రీస్? నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఓకే.